Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి అట్లాగే స్నాక్స్కి ఎంతో బాగా ఉపయోగపడే ఒక రెసిపీ అయితే చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ ఏదైనా కొలతలతో Saggubiyam అయితే తీసుకోవాలి. నేనైతే ఒక పెద్ద కప్పు తీసుకున్నాను. ఇవి లావు Saggubiyam. ఈ లావు Saggubiyam తో చేస్తేనే ఈ రెసిపీ టేస్ట్ బాగుంటుంది. సన్నవైతే మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. ఫస్ట్ ఈ లావు Saggubiyam ని ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. మనం ఎందుకు వాష్ చేసుకుంటున్నామంటే దీనిపైన వైట్ పొర ఉంటుంది కదా, కొంచెం అది లైట్గా క్లీన్ అవుతుందని చెప్పి మనమైతే ఈ Saggubiyam ని క్లీన్ చేసుకుంటున్నాము. ఇది క్లీన్ చేసుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసేసుకొని మనము ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకొని ఈ Saggubiyam ని ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఈ Saggubiyam నానకపోతే అస్సలు టేస్ట్ బాగోదు, గట్టిగా ఉంటుంది. అందుకని చెప్పి ఒక హాఫ్ గ్లాస్ వేసుకొని ఇది ఒక ఫోర్ అవర్స్ పాటు కానీ లేకపోతే ఒక త్రీ అవర్స్ పాటు కానీ దీన్ని బాగా నానబెట్టుకోవాలి. ఇది నానబెట్టుకున్న తర్వాత చూసారు కదా, Saggubiyam ఇంత లావుగా అయితే వాటర్ లేకుండా ఉంటాయి. చూసారు కదా, ఇలా మెత్తగా నానిపోతుంది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవటానికి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఫోర్ అవర్స్ నుంచి, ఈ Saggubiyam అంతా వాటర్ ఏమీ లేకుండా తీసేసుకోవాలి. మనం వాటర్తో సహా వేసామనుకోండి, మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత మొత్తం పేస్ట్ లాగా పేస్ట్ లాగా అంటే జావ జావగా అయిపోతుంది. అట్లా కాకుండా మిశ్రమం కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. అందుకని చెప్పి ముందు వాటర్తో తీసేసి ఓన్లీ Saggubiyam వరకు యాడ్ చేసుకోవాలి. ఈ Saggubiyam తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న రెండు బంగాళదుంపల పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఎగ్జాక్ట్గా రెండు బంగాళదుంపలు. తర్వాత కొంచెం సన్నగా కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. కొత్తిమీర, ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న టేబుల్ స్పూన్స్ అయితే రెండు వేసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి వద్దు అనుకుంటే కారం యాడ్ చేసుకోండి, లేకపోతే అది కూడా వద్దు అనుకుంటే పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. లైట్గా మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోండి, స్నాక్స్కి పిల్లలు ఇష్టంగా తింటారనుకుంటే. నేనైతే చాట్ మసాలా అయితే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇవన్నీ మొత్తం బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం ముందు వాటర్ లేకుండా తీసుకున్నాం కాబట్టి ఇది బంగాళదుంప మిశ్రమము, నెక్స్ట్ అలాగే Saggubiyam కి తడి ఉంటుంది కదా, దాంతోనే మిక్స్ అయిపోతుంది మొత్తము. ఇంకా వాటర్ వేయాల్సిన పనే ఉండదు. ఇది బాగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పిసుకుతా బాగా కలిపేసుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనం దీంట్లోకి అవసరమైతే బియ్యపిండి యాడ్ చేసుకోవచ్చు. లేదు బియ్యపిండి కూడా స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే మాత్రం ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేటట్టు బియ్యపిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల మనం తీసుకున్న స్నాక్ అనేది కొంచెం క్రిస్పీగా వస్తుంది. దానికోసమని నేను ఇది పొడి యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిశ్రమం అంతా బాగా మిక్స్ అయిపోయేటట్టు ఒకటికి నాలుగు సార్లు పిసుకుతా బాగా కలిపేసుకోవాలి. తడి ఏమీ లేకుండా, నీళ్లు కూడా వేసుకోకూడదు అసలు. నీళ్లు లేకుండానే ఇదంతా బాగా మిక్స్ అయిపోతుంది. నేను కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాను కదా, మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా తినాలనుకుంటే చాలా పర్ఫెక్ట్ అయిన రెసిపీ. నెక్స్ట్ నేను మా పిల్లలకి స్నాక్స్ కింద చేస్తున్నాను, అందుకని చెప్పి ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ వాటర్ అయితే పిండుకుంటున్నాను. మీరు నార్మల్గా లేదు ఇది స్కిప్ చేస్తా అంటే ఇది కూడా స్కిప్ చేయొచ్చు, టేస్ట్ బాగుంటుందని పిండాను నిమ్మకాయ కూడా. ఈ నిమ్మకాయ పిండిన తర్వాత మొత్తం కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా ఈజీగా చేసుకునడానికి ఈ మిశ్రమం అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం కావాలనుకుంటే వీటిని ఆయిల్లో వేసుకోవచ్చు, లేకపోతే పెనం మీదైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగోండి కన్సిస్టెన్సీ ఇలాగుండాలి. మనం ఇట్లాగా గారెలాగా వేసి దీన్ని ఇట్లా వేసుకోవటానికి కన్వీనియంట్గా వచ్చేంత వరకు మనం చూసుకొని వేసుకోవాలి. మీరు ఎక్కడ ఏది ఎక్కువ చేసినా కానీ ఇది అనేది టేస్ట్ పాడైపోతుంది. పర్ఫెక్ట్గా అయితే ఉంటేనే దీని టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. నేనైతే ఆయిల్ ఫ్రై చేయట్లేదు దీన్ని, మీరు కావాలనుకుంటే ఆయిల్ ఫ్రై చేసుకోవచ్చు. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చెప్తున్నాను కాబట్టి ఆయిల్ లేకుండా చెప్తున్నాను. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ, లేకపోతే మనం అట్లు దోశలు పోసుకునే పెనం ఉంటుంది కదా అది కానీ, మనకి ఏది నచ్చితే అది తీసుకోండి. నేనైతే అట్లు పోసుకునే పెనం ఉంటుంది కదా అదైతే తీసుకున్నాను. లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాను మొత్తం అంతా. ఈ ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము మనం వీటిని ప్యాటీస్ లాగా, అంటే ఇదిగోండి ఇట్లాగా గారెల్లాగా ఒత్తేసుకొని వాటర్తో లైట్గా ఒత్తేసుకున్నాం అనుకోండి ఇట్లా వచ్చేస్తాయి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కుక్ అవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ బంగాళదుంపనైతే మనం కుక్ చేసాం కాబట్టి దానికి ఏం ప్రాబ్లం లేదు. సాబుదానా అంటే Saggubiyam ని మనం ఎక్కడా ఉడకబెట్టలేదు కదా, కాబట్టి ఇది లైట్గా కుక్ అవ్వాలన్నమాట. అప్పుడు వరకు అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అటు ఇటుగా ఒక టెన్ మినిట్స్ అట్లాగైతే ఇవన్నీ ఫ్రై అయిపోవటం అయిపోతుందన్నమాట. మీరు ఇంకా చిన్న చిన్నవి కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మనము రొట్టెలాగా ఉంటుంది కదా, అంటే చపాతీ సైజులో అట్లాగైనా చేసుకొని వేసుకోవచ్చు. లేదు ఇట్లాగ ఇష్టపడతలేదు మా పిల్లలు అనుకుంటే ఆయిల్ ఫ్రై చేసుకోవాలనుకుంటే ఆయిల్ ఫ్రై చేసుకోవచ్చు. ఇట్లాగా మనకి ఎలా కావాలనుకుంటే అలా ఫ్రై చేసుకుంటే చూసారు కదా ఇట్లా అయితే ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే అసలు ఏమి చట్నీ ఏమి లేకుండా తినేసేయచ్చు సింపుల్గా.
లేదు ఈవినింగ్ స్నాక్స్లోకి అయితేనేమో టమాటో కెచప్ వేసుకొని తినేసేయచ్చు. మా పిల్లలకి చేసిస్తే నేను ఈ రెసిపీ ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్ట్ బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మా హస్బెండ్ కూడా బాగుంది డిఫరెంట్గా అని చెప్పారు. ఇప్పుడు వీటిని నేనైతే మాత్రం ఈవినింగ్ స్నాక్స్ కింద చేశానని చెప్పాను కదా, టమాటో కెచప్ వేసుకొని అయితే తింటున్నాను. వేడి వేడిగా ఉన్నాయి, అసలు పట్టుకోవడానికి కూడా కాలుతున్నాయి, అందుకని చెప్పి నిదానంగా అయితే తిన్నాము. చూసారు కదా, మనం ఒక్కటి తిందామని స్టార్ట్ చేస్తే మాత్రం ఒక ఐదారు అయితే ఈజీగా లాగిచ్చేస్తాం. ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఉంది కదా, కాబట్టి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తినొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే మంచి రెసిపీ అని చెప్తాను నేనైతే మాత్రం. వీడియో అయితే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందో కింద ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను చేసేటప్పుడు అయితే ఎట్లా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది, మా ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చింది. మీరు కావాలనుకుంటే కొన్ని కొన్ని స్కిప్ చేసేసుకొని చేసుకున్నా కానీ టేస్ట్ అద్దరిపోతుంది. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.